మూల మదన్ మోహన్ రెడ్డి గారు శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. హెవీ కాంపిటీషన్ జతలు సాయంత్రం నుంచి ఉంటది. ఇంకా రచ్చ రచ్చే. కింద ఆరు జతలు మామూలుగా ఉండదు. ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఉండదు. ఇంకా కెవ్వు కేక పోరాటం చేయాలి మరి.
ఇది రెండు లీటర్ల బాటిలు దప్పి అవుతాడా నీళ్ళు? నో.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో మూల మదన్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆవులూరు రామకృష్ణారెడ్డి గారు, ఏకేఆర్ బుల్స్, అలంకన్పల్లి, కడప జిల్లా బయలుదేరి రావాలి వారు. ఈ పూటకు ఐదవ జత చివరి జత అండి. తర్వాత మధ్యన భోజన విరామం రెండు గంటల ముప్పై నిమిషాలు పిలవడం జరుగుతుంది. మూడు గంటలకు ఆ తదుపరి జత రెడీ చేసుకోవాలి.
ఉంది ఉంది నా.
తెచ్చా మళ్ళా నీళ్ళు తెస్తా.
ట్యాప్ అన్నా.
నీళ్ళే బా మెయిన్. నీళ్ళు మాత్రం సప్లై చేస్తుంటారు. కనుక్కున్నా ఈసారి తెచ్చాడు మంగళకో చోటునా.
నీకు బాగా మతికి వేసుకుంటాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ ఎరకలున్నారు. పదకొండవ జత అయిపోయేదాకా పోరాటం చేయాలి మిత్రమా.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా?
బండి ఆడ
ఆషామాషి కాదు.
పోనే కన్నా.
కేక!
చేయాలి చేయాలి ఎందుకంటే బలపడి
రైతు సోదరులారా, మీ నుంచే విజయంలో కేకలు రావాలి. పట్టా పట్ట దీపాలు పట్ట తెలియాలంటే
దీపావళి
ఏం చేస్తానా?
కేక! పైన ఎండ, కింద మంట, మంటెక్కు తట్టుకున్నా పోరాటం చేయాలా? ఆహా! మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇదే మూడవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు. అనగా ఈ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
చూడు జనాలు ఎట్టున్నారో స్వామి.
ఆహా! అబ్బో! గట్టి పోటీనిస్తున్న జత.
తెచ్చాడు వాళ్ళు.
ఆహా! వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. పోరాటం చేయాలి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అన్న మూడో జత స్కోరు మూడు వేల నాలుగు వందల ఐదు అంగుళాలండి.
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. మూల మదన్ మోహన్ రెడ్డి గారు శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డిపల్లి మైదుకూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మూడు వేల నాలుగు వందల ఐదు అంగుళాలన్న.
ఇక్కడ ఎవరు ఉందినా?
కేక మంట మంటెక్కుతుంది. చిన్న గలవులు బండ మజాకాన పైన ఎండ కింద మంట. తొక్కు తొక్కే పులగపత్తరే తగ్గలని ఎమ్మ తొక్కు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా? ఫైవ్. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల వారి జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనక పడి కొనసాగుతున్నాయి.
నీళ్ళే
కానీ పోయినాడేమో.
నీళ్ళ
సిద్ధాదే
వద్దండి, ఒక నెపతులు నీళ్ళు పట్టుకురా
తొక్కుతున్నారు పోయి బుద్ధి ఎక్సలెంట్ తగ్గేలా.
ఆడవాడా మనిషి నీళ్ళేమో ఆడవాడు. ఆ దాడున్నాడు
అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి.
చుక్క.
ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలా, క్రమ పద్ధతిలో వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి. ఈ పూటకు ఐదవ జత వారు ఆవుల రామకృష్ణారెడ్డి గారు, ఏకేఆర్ బుల్స్, వలంకల్పల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి.
భాష వారకి కట్టెళ్తాలే.
తెలంగాణ వచ్చినాయి.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కేక!
నేను కూర్చుందామంటే నీది అడ్డం వచ్చా స్టాండ్, నేను జరుగుతున్నా.
మీ ఊర్లో నేను మధ్యాహ్నం పోతున్నాను వాళ్ళకు.
కేక!
మధ్యాహ్నం నేను పోతా హాస్పిటల్కి.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి.
అదో నీళ్ళు అదో సార్లే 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 పాడదాంగా కరి.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి.
గాలే తోలే ఈరోజు. అవునా?
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏకేఆర్ బుల్స్ ఆవులూరు రామకృష్ణారెడ్డి గారు, అలంకర్పల్లి వారి జత బయలుదేరావాలి. ఈ పూటకు ఐదవ జత. మళ్ళీ భోజన విరామం రెండు గంటల ముప్పై నిమిషాలు పిలవడం జరుగుతుంది. మూడు గంటలకు కోర్టులో ఉండాలి. ఆరవ జత పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఏగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారు ఆరు గంట ఆరవ జతగా మూడు గంటల కోర్టులో ఉండాల.
మొత్తం పదకొండు రూపాయలు వచ్చాయన్న. ఈ పూట భోజనం.
పక్కరా కొద్దిగా.
మధ్యాహ్నం మూడు గంటలకు ఆరవ జత ప్రదర్శించాయండి.
కాలే బి ఏమన్నా ఆఖరి బి నడుస్తుందిలే, ఎందుకు లేదైతుందిలే.
క్రమ పద్ధతిలో వెళ్ళి భోజనం చేయవలసిందిగా అయ్యా అన్నదాన కార్యక్రమం అయితే భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా భోజన కార్యక్రమాలు అందజేస్తారు. దయచేసి తోసుకోకుండా క్రమ పద్ధతిలో వెళ్లి భోజనం చేయవలసిందిగా ఆ యొక్క కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారండి.
కొంచెం
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కోరెడ్డి కిషోర్
ఇప్పుడు వచ్చే జత ఈ పూటకు ఐదవ జత అండి. ఆ జత ఆ జతతో భోజన విరామం. ఆవులూరు రామకృష్ణారెడ్డి గారు అలంకార్పల్లి ఏకేఆర్ బుల్స్ బయలుదేరి రావాలి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి నూట పంతొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగాలి. శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో మూలి మదన్ మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి మైదుకూరు మండల కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏకేఆర్ బుల్స్ ఆవులూరు రామకృష్ణారెడ్డి గారు అలంకాన్పల్లి బయలుదేరి రావాలి. కానీ కట్టాలని వారు.
గాలి తోలితే
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట పంతొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది.
అవకాశం ఉంది. ఆహా, ఈపు సాపు చేస్తున్నారు. తుక్కు తుక్కే ఒడ్డి వాగిపోతుంది. సిద్ధాదే సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది.
ఉండాలి. ఇది జట్టు ఇంకొక జట్టు ఉంది.
ఆహా, అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పంతొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా. కానీ గ్యారంటీ పదకొండవ జత అయిపోవాల్సిందే. ఏ బహుమతి ఎవరు కైవసం చేసుకున్నారో చూడాలా. సమయం మీకు ఏ మూడు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో నూట పంతొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
శ్రీకాంత్ అయితే వీడియో తీసుకున్నాడు. లైవ్ ఎండ బీట ఆపేసిందేమో
ఏకేఆర్ బుల్స్ ఆవులూరు రామకృష్ణారెడ్డి గారు జత కూడా వస్తున్నారు రెడీగా.
ఫోన్ చేయమను, ఫోన్ చేయమను.
ఎప్పుడు ఇప్పుడేనా?
జత అయిపోయినాక
మళ్ళా ఈ జత అయిపోయిన తర్వాత అంటే ఫోన్ అంటే చేసి శ్రీకాంత్
కట్టాల ఛార్జింగ్ సిద్ధాదే. ఏడు రెండు నిమిషాలు ఉన్నది. నూట పంతొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. అవకాశం అయితే ఉంది మరి.
ఈ జత అయిపోయిన తర్వాత అంటే భాష
ఉన్నాడా పోయినా దొంగ పోయినాడా?
రావాలా దాదాపు ఈ బాక్స్ లోకి రావాలా. నూట పంతొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాలు
వాళ్ళ ఊరికైనా పోయింది నువ్వు.
అవకాశం అయితే ఉంది.
కొత్తగా పెట్టినట్టున్నాడే.
అయ్యా
బాగుంది, super. One zero eight zero పెట్టుకొని చూసుకోండి.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఓకే, ప్రస్తుతానికైతే రెండవ స్థానంలో కొనసాగుతున్నారు మీరు. అవకాశం ఉంది మరి కార్యకర్తల వారు. చివరి జత ఈ పూటకు ఐదవ జత. సమయం మీకు ముప్పై సెకండ్లు. సమయం పడ్డలై మీకు ఇరవై సెకండ్లు.
వన్ జీరో ఎయిట్ జీరో క్లారిటీ వస్తుంది.
ముందుగా టచ్ కావాలి. పదహైదు సెకండ్లు ఉన్నది.
కొత్త మొబైల్ కొన్నాడు మిథున్ అన్న, చూస్తున్నాడు.
పది
నీకు ఎప్పుడు చెప్తావు?
శ్రీనివాసు అన్న thanks అన్న.
నీలం శ్రీనివాసులు అన్న thanks అన్న.
డాక్టర్ అండి.
మనం చెప్పిందా ఇంకా.
నువ్వు చెప్తే నీ వాయిస్ నా వాయిస్ చెప్పి వారా కదా.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్లా కాదు అడగాలి. లైవ్ క్లారిటీ మీకు నచ్చితేనే లైక్ చేయండి అనాలి.
ఎన్ని మాది మీరు చూస్తున్నారు మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్.
శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో మూల మదన్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల యాభై ఒక్క అడుగు పది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పన్నెండవ రౌండ్ లో ఒక్కడుగు పది అంగుళాల దూరాన్ని లాగాయి జత.